నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కేరళలో పరిస్థితి ఎంత దారుణాతి దారుణంగా వెళ్ళిందంటే, దేశభక్తి గీతం పాడారు అని చెప్పి స్కూల్ పిల్లల మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునే దాకా వచ్చిండ్రు. అంటే కేరళలో దేశభక్తి గీతం పాడటం తప్ప? అసలు కేరళ పరిస్థితి అంత దారుణంగా ఎందుకు తయారవుతుంది? దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. మలప్పురం జిల్లా తిరూర్ అలితియూర్లోని Kunjikkan Haji memorial higher secondary school KHMHSS ప్రధాన ఉపాధ్యాయుడు స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా దేశభక్తి గీతం పాడిన విద్యార్థులపై క్రమశిక్షణా చర్య తీసుకున్నాడు. దేశభక్తి గీతం పాడినరు పిల్లలు, దానికని అక్కడున్న ప్రిన్సిపల్ ప్రధానోపాధ్యాయుడు ఎవరైతే ఉంటారో గాయన క్రమశిక్షణ చర్య తీసుకున్నారు. ఇది సెప్టెంబర్ 3న SDPI, CPM, DYFI, SFI గ్రూపుల కార్యకర్తలు పిల్లలు ఆర్ఎస్ఎస్ పాట పాడారని ఆరోపిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఈ చర్య తీసుకున్నారు. SDPI అనేది ఇప్పుడు నిషేధించబడిన పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా యొక్క రాజకీయ విభాగం. నివేదికల ప్రకారం స్వతంత్ర దినోత్సవ వేడుకల కోసం పిల్లలను గ్రూపులుగా విభజించి పాటలను ఎంచుకోవడానికి స్వేచ్ఛగా ఇచ్చారు. ఒక సమూహం యూట్యూబ్ నుంచి ఒక ఉత్తేజకరమైన దేశభక్తి గీతాన్ని ఎంచుకుంది. అయితే ఈ పాటను ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు శాఖలు మరియు కార్యక్రమాల సమయంలో తరచుగా పాడతారనే ఏకైక కారణంతో హిందూ వ్యతిరేక శక్తుల నుండి ఆగ్రహాన్ని రేకెత్తించింది. మలయాళంలోని ఆ పాట ఒక 4 లైన్లు నేను చెప్తాను, తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి, దాన్ని రాజ్యాంతం చేయకండి, ఎందుకంటే వాళ్ళు పాడిన పాట ఏంటి అని తెలియాలి అనే దాంతో మీకు వినిపిస్తున్నాను. పరమ పవిత మితం ఈ మన్నిల్ భారతాంభయే పుజికన్ పుణ్యవాహిని సేచనమేకుం పుంకావనంగలుండివిదే. దీనిని ఏమంటారంటే, మన పవిత్ర నదులచే పోషించబడిన అనేక పుష్పించే తోటలు ఇక్కడ ఉన్నాయి. ఆ పువ్వులు ఈ పవిత్రమైన నేలలో భరతమాతను పూజించడానికి ఉద్దేశించబడ్డాయి. ఇక్కడ ఏదైనా మతం గురించి ఉందా? ఏదైనా సంస్థ గురించి ఉందా? ఈ గీతం మొత్తం కూడా మన దేశం ప్రత్యేకత ఏంటి అనే విషయాన్ని చెప్తుంది. ఇందులో ఏ దేవుడు ఉండడు, ఏ సంస్థ గురించి ప్రస్తావన ఉండదు. కానీ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఆర్ఎస్ఎస్తో సంబంధం ఉన్న దేనికైనా ప్రతిదానిని అభ్యంతరం చేయడానికి ఇది తాజా ఉదాహరణ. ఇక్కడ ఆర్ఎస్ఎస్ సంస్థను పొగిడేది ఉండదు, లేకపోతే ఇంకొకటి ఉండదు. కానీ ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో ఈ పాటను పాడతారు కాబట్టి ఇది ఆర్ఎస్ఎస్ పాట, ఈ పాటను స్కూల్లో పాడకూడదు. ఇక సిపిఎంకి దాని ఫ్రంట్ సంస్థలకు ఒళ్ళంతా బగ్గుబగా మండుతుంటది ఇలాంటివి చూస్తే. ఎందుకంటే వీళ్ళకు జాతీయవాదం అనేది నచ్చదు కదా. జాతీయవాద శక్తుల పట్ల పెంచుకునే అసహనం ఇలాంటి వినగానే బయటికి వచ్చేస్తుంది కదా. ఇక ఎస్డిపిఐ అభ్యంతరం పెద్దగా ఆశ్చర్యం కలిగించొద్దు, ఎందుకంటే ఎస్డిపిఐ దేనికోసం పనిచేస్తుందో మనందరికీ తెలిసింది. కానీ గమనించదగ్గ విషయం ఏంటంటే, ఎల్లప్పుడూ తన సద్గుణాలను పైకప్పుల నుంచి బిగ్గరగా ప్రకటించే పాలక పార్టీ పట్టపగలు దేశ వ్యతిరేక శక్తులతో జతకట్టడం ద్వారా తనను తాను కించపరుచుకుంది. హాస్యాస్పదంగా ఆ పాటలో ఏ మతం, కులం లేదా సంస్థ గురించి ప్రస్తావించలేదు.
కేవలం భరతమాత మరియు ఆమె వైవిధ్యాలను రేకెత్తించింది. స్వతంత్ర దినోత్సవం నాడు ఎటువంటి అభ్యంతరాలు లేవనెత్తలేదు. ప్రదర్శన యొక్క వీడియో తర్వాత వెలువడిన తర్వాతే వివాదం చెలరేగింది. దీంతో ఎస్డిపిఐ నిరసన వ్యక్తం చేసింది. దాంతో సిపిఎం మరియు దాని ఫ్రంట్ సంస్థలు కూడా చేరాయి. పాఠశాలలో ఆర్ఎస్ఎస్ పాటలు పాడినందుకు విద్యార్థులపై చర్య తీసుకుంటామని పాఠశాల లెటర్ హెడ్ పై లిఖితపూర్వక హామీని జారీ చేయాలని వారు కలిసి ప్రధానోపాధ్యాయుడిపై ఒత్తిడి తెచ్చారు. ఎపిసోడ్ విస్తృత నమూనాను హైలైట్ చేస్తోంది. రాడికల్ ఇస్లామిస్టు మరియు కమ్యూనిస్టు శక్తులు చాలా కాలంగా యువ మనస్సులను నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నాయి. వారికి ముందే నిర్వహించబడిన రాజకీయ ఆలోచనను తినిపించి వారి ప్రపంచ దృష్టికోణాన్ని దశాబ్దాలుగా రూపొందిస్తున్నాయి. వ్యక్తులు పరిణితి చెంది వారికి బోధించబడిన వాటిని ప్రశ్నించడం ప్రారంభించే సమయానికి నష్టం జరుగుతుంది. సత్యంతో స్వేచ్ఛగా పాల్గొనడానికి బదులుగా చాలా మంది మూగ ప్రేక్షకులుగా మారుతారు లేదా గందరగోళంలో చిక్కుకుంటారు. ఇంతలో ఈ శక్తులు తాము విధించిన సైద్ధాంతిక చట్రాన్ని దోపిడీ చేస్తాయి. ఏదైనా విచలనం లేదా సవాలును అణిచివేసేందుకు డబ్బు, బలం మరియు రాజకీయ శక్తిని ఉపయోగిస్తాయి. ముఖ్యంగా కేరళ తరచుగా ఈ వ్యూహాలను పరీక్షా స్థలంగా తగ్గించబడింది. ఇక్కడ కూడా పిల్లలు తప్పు చేసినందుకు కాదు, వారికి అందించబడిన ఇరుకైన సైద్ధాంతిక ప్రిజం వెలుపల దేశభక్తిని వ్యక్తీకరించడానికి ధైర్యం చేసినందుకే శిక్షించబడ్డారు. ఈ సమూహాలు దేశాన్ని ఎలా చూడాలో నిర్దేశించాలని పట్టుబడుతున్నాయి మరియు భారతదేశాన్ని తమ కళ్ళతో, శరీరంలోని ఇంద్రియాలతో చూడడానికి ధైర్యం చేసే ఎవరైనా శిక్షించబడతారు. వ్యంగ్యంగా అటువంటి శిక్ష చివరికి దేశం యొక్క నిజమైన స్వభావాన్ని పిల్లలు గ్రహించేలా చేస్తుంది. నివేదికల ప్రకారం రాష్ట్ర విద్యామంత్రి వి శివన్కుట్టి ఈ వివాదాన్ని పరిశీలించాలని విద్యాశాఖ డిప్యూటీ డైరెక్టర్ని ఆదేశించారు. విద్యార్థులు సోషల్ మీడియాలో ఆ పాటను చూసి దానికి ఆర్ఎస్ఎస్తో సంబంధం ఉందని గ్రహించకుండానే దానిని ప్రదర్శించారని ఎంచుకున్నారని పాఠశాల యాజమాన్యం స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. ఉపాధ్యాయులకు కూడా అలాంటి సంబంధం గురించి తెలియదని చెబుతున్నారు. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వి ఉన్నికృష్ణన్ మాస్టర్ ఈ సంఘటనను ఖండిస్తూ ఈ వివాదం కొన్ని సంస్థల మత రాజకీయ ఎజెండాను స్పష్టంగా వెల్లడిస్తోందన్నారు. దేశభక్తి గీతాలు కులం లేదా మతాన్ని కాదు, దేశభక్తిని మాత్రమే కలిగి ఉన్నాయని ఆయన ఎత్తి చూపారు. స్వతంత్ర పోరాట సమయంలో చాలా మంది గొప్ప కవులు దేశభక్తి గీతాలను రచించారు. అల్లామా ఇక్బాల్ రాసిన సారే జహాసే అచ్చా ఒక కార్యక్రమంలో పాడితే ఎవరైనా అభ్యంతరం చెప్పగలరా? జాతీయవాద సంస్థలు కేరళ కవులు రాసిన అనేక పాటల్ని పాడతాయి. వాటిని మతతత్వ ముద్ర వేయడం అసంబద్ధతం అని ఆయన అన్నారు. కేరళలోని మరో పాఠశాలలో ఓనం వేడుకలను బహిష్కరించాలని ఇటీవల ఒక ఉపాధ్యాయుడు ఇచ్చిన పిలుపు కూడా ఈ కలవరపెట్టే నమూనాలో భాగమేనని ఆయన గుర్తు చేశారు. స్వతంత్ర దినోత్సవ గీతాన్ని వ్యతిరేకించేవారు ముందుగా దానిలోని ఏ పంక్తి మతపరమైనదో వివరించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విధంగా ఉపాధ్యాయులను మరియు విద్యార్థులను లక్ష్యంగా చేసుకునే చర్యను ఆయన తీవ్రంగా ఖండించారు. అలాతియు సంఘటన ఇస్లామిక్ ఛాందసవాద శక్తులు మరియు సిపిఎం మధ్య పెరుగుతున్న భాగస్వామ్యాన్ని మరోసారి బయటపెట్టింది. వారి సైద్ధాంతిక నిర్మాణం దేశ అనుకూలతను హిందూ అనుకూలతో సమానం చేసింది, తద్వారా మతతత్వాన్ని సూచిస్తుంది.
ఇది ఒక క్లాసిక్ కార్యనిర్వహణ విధానాన్ని వెల్లడిస్తుంది. పిల్లల ఆలోచనను నియంత్రించడం, ముందే నిర్వచించిన కథనాలతో వారికి బోధించడం మరియు దేశం గురించి ప్రత్యామ్నాయం లేదా సానుకూల ఆలోచనను స్వీకరించే ఏ ప్రయత్నాన్నైనా శిక్షించడం. పాఠశాల యాజమాన్యంపై ఒత్తిడి తెచ్చిన శక్తులు కేవలం అసహనంతో కూడినవి మాత్రమే కాదు, బలవంతం మరియు తారుమారు ద్వారా కేరళ సమాజాన్ని పునర్నిర్మించడానికి ఉద్దేశపూర్వకంగా దీర్ఘకాలిక ప్రయత్నంలో వారు నిమగ్నమై ఉన్నారు. పిల్లలు దేశభక్తి గీతం పాడితే తప్పట, కానీ అదే పిల్లలు పాలస్తీనాకు మద్దతుగా ర్యాలీలు చేయించి, గాజాలో అది జరుగుతోంది ఇది జరుగుతోందని హిజాబ్లు వేయించి వాళ్ళతో చేపిస్తే తప్పు కాదట. అసలు పిల్లల్ని ఎలా మార్చాలనుకుంటున్నారు? ఇలాంటి వాటికి కొమ్ము కాస్తున్న ప్రభుత్వాలను ఏమనాలి? నాకైతే అర్థం కావట్లే. మీకేమైనా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో ప్రతిరోజు చెప్పేదండి, మళ్ళీ చెప్తున్నాను, R voice, R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఈ ఛానల్స్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్లీజ్ దయచేసి యాడ్స్ కోసం ఒకసారి ఛానల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీరు ఏదైతే యాడ్ ఇస్తున్నారో దాంట్లో మీకు మంచి ప్రమోషన్ అవుతుంది, ఆర్థికంగా rvoice నిలదొక్కుకోవడానికి కూడా సహాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి యాడ్స్ కోసం సంప్రదిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.